Hello all, welcome back to my channel Saipujitha Vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మహాశివరాత్రి వ్లాగ్ అనమాట. మేము బీచ్కి వెళ్ళి ఎలా ఎంజాయ్ చేసాం ఏంటని చెప్పేసి మీకు అంతే వీడియో షేర్ చేస్తున్నాను. సో వీడియో చాలా లేట్ అయింది, ఎందుకంటే పాపకి కొంచెం హెల్త్ బాగాలేదు అండ్ వీడియో ఎడిటింగ్స్ కూడా కొన్ని మధ్యలో ఉండిపోయాయి అనమాట. సో అందుకని చెప్పేసి వీడియో డిలే అయింది. సో ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెల్ ప్రెస్ చేస్తే అక్కడ ఆల్ అన్ ఆప్షన్ ఉంటుంది. ఆల్ అన్ ఆప్షన్ ప్రెస్ చేస్తే అక్కడ నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా చూసేయచ్చు. అండ్ షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్స్ కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నేను, అమ్మ, డాడీ, చెల్లి, పాప అందరం కలిసి ఆటోలో ఆర్కే బీచ్ వెళ్తున్నాం అనమాట శివరాత్రి రోజు. నేను ఆ రోజు ఎలాంటి ఫాస్టింగ్స్ కానీ ఏమీ చేయలేదు, జస్ట్ నార్మల్గా అందరం కలిసి టెంపుల్కి వెళ్ళాం. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి దీపాలు పెట్టుకొని అభిషేకం పూజలు చేయించుకొని వచ్చేసాం అనమాట. ఫాస్టింగ్ అయితే లేను. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇంకా బీచ్కి వెళ్దాం అని చెప్పేసి బీచ్కి అయితే వచ్చాం అనమాట. సో ఫుల్ ఆఫ్ ట్రాఫిక్, చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉంది, అస్సలు ఖాళీ లేదు. చాలా అంటే చాలా బాగుంది శివరాత్రి. నేను ఎప్పుడు వచ్చాను, నేను ఒక సిక్స్ టు నైన్ ఇయర్స్ అయిందనుకుంటా నేను శివరాత్రికి వచ్చి, I mean ఇలాగ బీచ్కి వచ్చి సిక్స్ టు నైన్ ఇయర్స్ అయిపోయింది అప్పుడే. సో అస్సలు ఖాళీ లేదు, చాలా బాగుంది. అండ్ మరీ చల్లగా లేదు, మరీ వేడిగా లేదనమాట క్లైమేట్ కూడా. శివరాత్రికి బాగా చలి వేస్తుంది అంటారు, బట్ చలి ఏమి లేదు, మామూలుగా ఉంది యాజ్ it ఈస్గా. సో మేమైతే ఇక్కడ శివుడికి అభిషేకం చేద్దామని చెప్పేసి లైన్లో నించున్నాం అనమాట. సో ఓవరాల్గా జనాలు అయితే ఇంతమంది వచ్చారు, అస్సలు ఖాళీ లేదు, చాలా బాగుంది. నెక్స్ట్ శివలింగాలు, కోటి శివలింగాలు పెట్టారనమాట. మీలో ఎవరైతే చూసారో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేనైతే జాగారం ఏమీ ఉండలేదు, జస్ట్ నార్మల్గా నైట్ ఒక వన్ వరకు ఉన్నాను అనమాట లేచి, అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ ఉండలేదు. ఎప్పుడు కూడా నేను శివరాత్రికి ఫాస్టింగ్ కానీ జాగారం కానీ ఉండలేదన్నమాట. అండ్ లైన్ అయితే అంత రష్ లేదు, నెక్స్ట్ తోపులాట ఏమీ లేదు, చాలా ఈజీగా బేగా వెళ్ళిపోయింది అనమాట లైన్ కూడా, ఎలాంటి రష్ ఏమి లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి దేవుడికి దేవుడికి పాలు వేస్తారు కదా, అది వేయడానికి గ్లాస్తో పాలు అనమాట. అది టెన్ రూపీస్, లేదు మన ప్యాకెట్తో కావాలనుకుంటే ప్యాకెట్కి అయితే ట్వంటీ రూపీస్ అనమాట అభిషేకానికి. అండ్ మాకు లైన్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది అనమాట. ఇలాంటి వెయిటింగ్ అని ఏమీ అవ్వలేదు, బేగా అయిపోయింది దర్శనం. సో ఓవరాల్గా చాలామంది వచ్చారు, అస్సలు ఖాళీ లేదు. అండ్ అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఇదిగోండి కోటి లింగాలు. చాలా అంటే చాలా బాగా కట్టారు. ప్రతి సంవత్సరం కడతారనమాట శివరాత్రికి, అది మీకు తెలిసిందే. అండ్ ఇదిగోండి ఇదన్నమాట శివుడికి అభిషేకం చేయిస్తున్నాను ఇక్కడ. కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ కూడా ఇంత షేర్ చేస్తున్నాను. శివుడికి పాలేస్తున్నారు అందరూ. సో మేము కూడా ఇంకా గ్లాస్ తీసుకొని మేము కూడా శివలింగానికి అభిషేకం చేయించాం అనమాట. అంటే గుడిలో కూడా మార్నింగ్ పూజ చేయించాము. అండ్ ఈవినింగ్ ఎలాగో బీచ్కి వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడ కూడా చేద్దామని చెప్పి చేసామన్నమాట. చాలామంది వచ్చారు, చాలా బాగా జరిగింది, చాలా బాగా చేశారనమాట. బాగుంది. అండ్ ప్రతి చిన్నపిల్లల నుంచి ముసలి వరకు చాలామంది వచ్చారు, అభిషేకాలు చేశారు. అండ్ మార్నింగ్ సుబ్బరామిరెడ్డి గారు వచ్చి కూడా అభిషేకాలు చేశారనమాట. వాళ్ళ అతనే కదా మరి ఇవన్నీ పెట్టించింది. సో ఇక్కడ మా పాప కూడా దేవుడికి అభిషేకం చేయిస్తుంది అనమాట. మీకు ఆల్రెడీ షార్ట్స్ కూడా షార్ట్స్ వీడియో కూడా అప్లోడ్ చేశాను అనమాట ఇది. అండ్ నేను కూడా అభిషేకం చేశాను, ఆ వీడియో నేను తీసుకోలేదన్నమాట. అండ్ ఇది ఓవరాల్గా దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తున్నాను కోటి లింగాలు. సో జనాలు చూడండి ఎంతమంది వచ్చారు. జాతర అయితే చాలా బాగా జరిగింది. ఆ మొత్తం థింగ్స్ అన్నీ అక్కడ అనమాట. ప్లేయింగ్ గేమ్స్, చిన్నపిల్లల గేమ్స్, పెద్దవాళ్ళ గేమ్స్, నెక్స్ట్ తినే నుంచి చిన్నపిల్లల బొమ్మల నుంచి మనం I mean home decorations వరకు అన్నీ కూడా అక్కడ జాతర అంటారు కదా, సో జాతరలో అన్నీ అమ్మారు. నేనేమీ తీసుకోలేదు, ఎందుకంటే అప్పటికి మేము వచ్చింది seven thirty sorry eight thirty eight కల్లా వచ్చాం అనమాట. ఎయిట్ టు ఎయిట్ థర్టీ కల్లా వచ్చాము బీచ్కి. సో వచ్చిన తర్వాత లైన్లో నుంచి దేవుడి దర్శనం చేసుకొని వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది అక్కడే. సో ఇంకా మేము మళ్ళీ టెన్ థర్టీకి లోపు, I mean చిన్నపిల్ల ఉంది కదా, ఎందుకు నైట్ టైం నేను నాకు ఉంచడం ఇష్టం లేదు కాబట్టి టెన్ థర్టీ లెవెన్ లోపు వచ్చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాం. అప్పటికి టైం కూడా అయిపోయింది అనమాట. సో అలా అలాగా జాతర అంతా మామూలుగా చూసుకొని కొన్ని పిక్స్ తీసుకొని ఉన్నాం అనమాట. కొంతసేపు అలా ఉన్నాం అక్కడ. పాప కొంతసేపు ఆడుకుంది. ఒక వన్ అవర్ ఒక వన్ అవర్ ఉన్నాం అంతే బీచ్లో.
అండ్ ఇది వచ్చేసి రంగుల రథం అంటారో ఏమంటారో తెలియదుగా. ఇది చిన్నప్పుడు నేను ఆడేదాన్ని అనమాట. కళ్ళు తిరిగేసి వామిటింగ్స్ అయిపోయి. సో ఇక్కడ స్లో మోషన్ ఎందుకు తీసానంటే, అంటే ఎక్కినప్పుడు ఒక ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, దిగినప్పుడు ఇంకో ఎక్స్ప్రెషన్ ఉందన్నమాట వీళ్ళిద్దరు వీళ్ళందరిది కూడా. సో అది ఫాస్ట్గా తిరుగుతుంటే వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడాలి ఒక్కొక్కరివి. నాకు ఎందుకో తీయాలనిపించింది. ఎంత పోయి దిగిపోదాం ఎంత పోయి దిగిపోదాం అన్నట్టు పెట్టారనమాట. అందుకని చెప్పేసి ఆ ఫ్లిప్పింగ్ తీసాను మీకు మీకు షేర్ చేద్దామని. అండ్ ఇక్కడ చిన్నపిల్లల బొమ్మలు కూడా ఉన్నాయి, నెక్స్ట్ గేమ్స్ ఉన్నాయి. ఇంకా మా పాపకి ఇంకా ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ రాలేదు కాబట్టి ఇంకా అక్కడ అలౌ లేదు కదా వన్ ఇయర్ బేబీకి. సో అందుకని ఇంకెక్కించలేదు ఏమీ కూడా. సో బీచ్కి వెళ్ళాము. బీచ్కి వెళ్ళి ఇలాగ ఎంజాయ్ చేసాం అనమాట ఓవరాల్గా. ఇంకా.
వెళ్ళిపోవడానికి రెడీగా ఉంది. వాళ్ళకి ఎందుకు నోరు చేస్తుంది. పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ గెంతుతున్నారు. దీనికి ఎంత?
అండ్ ఇక్కడ ఫైనల్గా పిక్స్ అయితే తీసుకున్న తర్వాత అప్పటికి టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయింది. నైన్ థర్టీ అయిపోతే ఇంకా అక్కడ కాళికామాత టెంపుల్ ఉంది కదా, కాళికామాత టెంపుల్కి వెళ్ళి దేవుడి దర్శనం చేయించుకొని అక్కడి నుంచి మేము ఆటో ఎక్కేసి ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. డైరెక్ట్ ఆటో అయితే ఎక్కేసాం అనమాట బీచ్ రోడ్ నుంచి. సో డైరెక్ట్ ఆటో ఎక్కేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. అప్పటికి టెన్ ఫిఫ్టీన్ అయిందనమాట టైము. సో అక్కడ మేము ఇక్కడ అక్కడ టిఫిన్స్ ఏం చేయలేదు ఆ రోజు, ఎందుకంటే ఇంటికి వెళ్ళాక తెప్పించుకున్నాం టిఫిన్స్. ఎందుకంటే అక్కడికే నైన్ టెన్ ఫిఫ్టీన్ అయిపోయింది కదా, ఇంకా పాప ఉంది కదా, మళ్ళీ ఇంకా తినేసి స్టార్ట్ అవుతే మళ్ళీ టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంటికి వెళ్ళాక ఇంకా మేము టిఫిన్స్ అయితే మేము తెప్పించుకొని తిన్నాము ఇంట్లో. సో ఓవరాల్గా వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. కొంచెం చాలా లేట్ అయింది శివరాత్రి వ్లాగ్ వచ్చేసి, సో I'm sorry. So ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ కూడా. సో ఇది ఫ్రెండ్స్, రేపు ఇంకో వ్లాగ్తో ముందుకు వస్తాను. Keep supporting me like this.